హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు ఒక సింపుల్గా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసాను, సెట్ దోశ. ఇది మనము ఎటువంటి పిండి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఏమి లేదండి. 10 మినిట్స్ కష్టపడితే సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే దోశ రెడీ అయిపోతుంది. నైట్ అంతా ఆలోచిస్తూ ఉంటాం కదా, రేపు ఏం టిఫిన్ ఏం చేయాలి ఏం చేయాలని. అలాంటి ఏం టెన్షన్ అవసరం లేకుండా ఇది ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకొని మీరు ఒక చిన్నది కప్పులాగా కొలత పెట్టుకోండి. ఏ కప్పు అయితే తీసుకుంటారో అదే కప్పుతో ఒక కప్పు అటుకులు, ఒక కప్పు ఉప్మా రవ్వ, అదే కప్పుతో ఒక కప్పు పెరుగండి. ఇది పులుపుది ఉన్నా పర్వాలేదు, లేదా నార్మల్ అయినా పర్వాలేదు, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఏ కప్తో అయితే 3 కొలిచి వేసుకున్నారో దాంతోనే ఒక కప్పు వాటర్ కూడా వేసుకోండి. అవన్నీ మంచిగా కలిసేలాగా ఒక్కసారి కలిపేసేయండి. అలా కలిపేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ దాన్ని వదిలేసేయండి, నాననివ్వండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, చూసారు ఎలా అయిందో, మొత్తం మెత్తగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ రెసిపీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా కిచెన్ టిప్స్, హోమ్ టిప్స్ ఉన్నాయండి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి, మీకు ఏమన్నా యూజ్ అవ్వచ్చు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పిండి అంతా మెత్తగా పట్టేసుకోండి. పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఈ సెట్ దోశ అలవాటు పడ్డారంటే మాత్రం మామూలు దోశ మర్చిపోతారండి, అంత బాగుంటుంది అనమాట. చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈజీగా కూడా అయిపోతుంది, మార్నింగ్ పని ఏమి ఉండదన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు అలా బౌల్లోకి తీసుకున్నాక సాల్ట్, కొంచెం వంట సోడా, లేదంటే కొంచెం ఈనో అయినా వేసుకోండి. అలాగే కొన్ని వాటర్ వేసి మరీ పలచగా కలిపొద్దండి, దోశ పిండిలాగా అంత పలచగా కాదు, కొంచెం ఊతప్పం టైప్లో కొంచెం చిక్కగా ఉండేటట్టే కలిపేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి పిండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇది బాగా హై ఫ్లేమ్లో కాల్చొద్దు, మీడియం ఫ్లేమ్లో కాల్చండి. అప్పుడే చాలా ఫ్లఫీగా బాగా వస్తుంది. మీరు అలా పిండి వేయగానే చూసారా ఎలా వచ్చేస్తున్నాయి బబుల్స్, అంత స్మూత్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే అందరూ, ఈజీగా కూడా అయిపోతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ రెసిపీ అనేది షేర్ చేయండి. వీటితో పాటు మన ఛానల్లో కిచెన్ టిప్స్ అలాగే హోమ్ టిప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు ఏమైనా యూజ్ అవుతే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.